Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బొప్పాయ జ్యూస్ తయారీ విధానం తెలుసుకుందాము. ఈ బొప్పాయిలో మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనము ఈ బొప్పాయి పండుని బాగా పైన తొక్కను తీసుకొని లోపల గింజల్ని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. మనకి చాలా సింపుల్గా ముక్కలు ఈ విధంగా వచ్చేస్తాయి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాము కదండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఈ బొప్పాయి పళ్ళు వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనకి కంటి చూపు బాగా మెరుగవుతుంది. షుగర్ పేషెంట్లు కూడా దీన్ని ఎంచక్కా తినొచ్చు. జుట్టు మనకి రాలటం కూడా తగ్గుతుంది. మలబద్ధకాన్ని కూడా బాగా తగ్గిస్తుందండి ఈ బొప్పాయిని. ఇప్పుడు మనము తయారీ విధానం తెలుసుకుందాము. ఈ బొప్పాయిని పైన పీల్ తీసేసి లోపల గింజలను తీసేసి ఫ్రెష్గా ఇలా ముక్కలు చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకుందాము. ఇలా ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ముక్కల్ని ఈ మిక్సీలో వేసుకుందాము. బొప్పాయి పండు మనకి హెల్త్కి చాలా మంచిదండి. బొప్పాయి పండుని నెలకి ఒక నెలలో 4-5 సార్లు తినొచ్చండి. ఇప్పుడు ఇలా ఈ బొప్పాయి పండ్లను తీసుకొని అలాగే ఇలా ఒక ఇది యాలక్కాయల పొడి అండి. యాలక్కాయల పొడిని కొంచెం తీసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడిన షుగర్ని తీసుకోండి. నేనైతే 2 స్పూన్లు షుగర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కాచి చల్లార్చి పెట్టుకున్న పాలని ఒక గ్లాస్ తీసుకోండి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు గట్టిగా గానున్నట్లయితే మరొక హాఫ్ గ్లాసు పాలని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు బాగా మిక్సీని ఆపకుండా తిప్పండి. మనకి జ్యూస్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, మనకి జ్యూస్ అయితే చాలా బాగా వచ్చేసింది. ఇప్పుడు ఇంకొక అర గ్లాసు పాలని ఇందులో తీసుకుందాము. చూడండి, ఈ ఒక అర గ్లాసు పాలని ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు మరొక నిమిషం మిక్సీ తిప్పండి.
వావ్, చూడండి బొప్పాయ జ్యూస్ మంచి కలర్ఫుల్గా ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఈ బొప్పాయ జ్యూస్ని ఇప్పుడు రెండు సర్వింగ్ గ్లాస్ తీసుకొని సర్వ్ చేసుకుందాము. ఇప్పుడు సన్నగా కట్ చేసిన బొప్పాయ పీసెస్ని మనము జ్యూస్ పైన యాడ్ చేసుకోవచ్చు. ఎంతో రుచికరమైన జ్యూసీ జ్యూసీ బొప్పాయ జ్యూస్ రెడీ అయిపోయిందండి. మనము జ్యూసు గ్లాసులో పోసుకున్న తర్వాత ఈ బొప్పాయ ముక్కల్ని సన్నగా ఇలా తీసుకొని ఇట్లా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని పైన వేసుకున్నట్లయితే మనం తాగుతున్నప్పుడు చాలా బాగుంటాయి. అంతేనండి, బొప్పాయ జ్యూసు రెడీ అయిపోయింది. రెండు సర్వింగ్ గ్లాసులు తీసుకుందాము, ఇందులో సర్వ్ చేసుకుందాము. అంతేనండి, బొప్పాయ జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొన్ని బొప్పాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోండి. మనము తినేటప్పుడు చాలా బాగుంటాయి. అంతేనండి, బొప్పాయ జ్యూస్ రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని నొక్కండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం.
అయిపోయిందా?